సమాధానకర్తయ దేవుడు నీకు తోడై ఉండదు పిలుపు నాలుగో అధ్యాయము తొమ్మిదవ చూ ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి బలవంతుడైన దేవుడు సమాధాన అధిపతి నీ దేవుడు ఆయన నీకు తోడై ఉన్నాడు ప్రతి మనుషునికి హృదయంలో సమాధానం లేదు కుటుంబంలో సమాధానం లేదు సమాజంలో సమాధానం లేదు అశాంతి చేత ఉన్నారు జనం మీదికి జనం మీదికి రాజ్యం తెలరేగుతూ యుద్ధాలకు సిద్ధమవుతున్నారు మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనురాగాలు కరువైనాయి స్వార్థం చేత నింపబడి ప్రతి ఒక్కరూ అసమాధానం అశాంతిని కలిగి కృంగి కృషించిపోతున్నారు ఎవరైతే దేవుని కలిగి ఉంటారో సమాధానం పొందుకొని ఇతరులకు సమాధానం పంచిపెడుతూ ఉంటారు సమాధాన పరిచివారి ధన్యలో వారు దేవుని కుమారులను పడతరు అందరూ దేవునికి ఇష్టంగా జీవించి దేవుని నిత్య సమాధానం పొందుకునేలా ప్రార్థిద్దాం దేవుడు నీకు నిత్యమూ తోడై ఉండునుగాక ఆమె